Hello friends, welcome back to my channel Anu Kandala. ఈరోజు నేను పాలక్ చోలే చేయబోతున్నాను. సూపర్గా ఉంటుందండి. సో మీరు పాలక్ పన్నీర్ తినుంటారు కదా, ఇప్పుడు ఈ రెసిపీ try చేయండి, బాగుంటుంది. ఇక్కడ ఒక ప్యాన్ తీసేసుకొని కొద్దిగా బటర్ వేసుకొని దాంట్లో రెండు యాలకులు, లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క అండ్ then కొద్దిగా జీరా జీలకర్ర వేసేసి ఫ్రై అవ్వనివ్వండి. ఫ్రై అయిన తర్వాత మనం దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసేసుకొని అవి ఫ్రై చేసుకోవాలి. సో అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి మనము మసాలాలు యాడ్ చేసుకోవాలి. కొద్దిగా పసుపు, తర్వాత ధనియా పొడి అండ్ then తర్వాత కారం వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇక్కడ రెండు టొమాటోస్, తర్వాత కొన్ని క్యాషూ నట్స్, జింజర్, గార్లిక్, ఒక్క పచ్చిమిర్చి ఇవన్నీ వేసి నేను ప్యూరీలాగా చేశాను. సో ఇప్పుడు ఆ ప్యూరీని ఏదైతే మన మసాలా మిక్స్ ఉందో దానికి కలుపుకోవాలి. వేసేసి కలుపుకొని చక్కగా అది ఉడకాలండి. దాంట్లో ఉన్న వాటర్ అంతా పోయి నూనె తేలేంత వరకు, కొద్దిగా నూనె అంతా తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మసాలా అంతా దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు దాంట్లోకి తగినంత ఉప్పు వేసుకోండి. వేసేసుకొని చిక్ పీస్ ముందుగా నేను ఉడికించుకొని పెట్టుకున్నాను. సో అది వన్ బౌల్ వేస్తున్నానండి. వేసేసి అవి కూడా కొద్దిగా పచ్చిదనం పోయేంత వరకు ఉడికించుకోవాలి. సో ఉడికించుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇది ఉడికిపోయింది, చక్కగా ఫ్రై అయిపోయింది, దగ్గరికి వచ్చేసింది. సో ఇప్పుడు మనము దీంట్లోకి ముందుగా నేను పాలకూర వేడి నీళ్ళల్లో వేసి ఉడికించుకొని చల్లారిన తర్వాత దీన్ని ప్యూరీ చేసుకున్నాను. సో ఇప్పుడు ఆ ప్యూరీని దీనికి మసాలాకి యాడ్ చేస్తున్నాను. సో కలిపేసి వేసేసుకున్నాను కదా, ఇప్పుడు చక్కగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత బాగా ఉడకాలి అది, ఎందుకంటే దాంట్లో ఉన్న పచ్చిదనం పోవాలి కాబట్టి. ఇంకొక విషయం ఏంటంటే పాలకూరలో సాల్ట్ అనేది ఉంటుంది కాబట్టి మీరు చూసుకొని సాల్ట్ వేసుకోండి. చూస్తున్నారు కదా, దగ్గరికి ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో తగినన్ని నీళ్లు పోసేసుకొని దీంట్లోకి మనము కసూరి మేతి వేసుకోవాలండి. సో కసూరి మేతి వేస్తే చాలా బాగుంటుంది. కసూరి మేతి వేసేసుకొని ఒక్కసారి మళ్ళీ కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒక్క వన్ మినిట్ ఉడికించిన తర్వాత దీంట్లో బటర్ వేయండి పైనుండి, అప్పుడు బాగుంటుంది కర్రీ.
బటర్ వేసేసుకొని తర్వాత ఫ్రెష్ క్రీమ్ ఫ్రెష్ క్రీమ్ కూడా కొద్దిగా యాడ్ చేయండి. అప్పుడు కూర అనేది చాలా బాగుంటుంది. సో ఇంకేముంది, సో ఫ్రెష్ క్రీమ్ వేసేసుకొని కలిపేసుకుంటే మన కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. దీన్ని మనం చపాతీతో తింటే చాలా బాగుంటుంది, ఇది చపాతీ కానీ నాన్ కానీ. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి తిని ఎంజాయ్ చేయండి. Thank you for watching అండి. See you next video. Bye.